Hi hello, welcome to GRTV. Congress leaders BRS మహిళా కౌన్సిలర్స్ తో అసభ్యంగా ప్రవర్తించారు.
అయినా వాళ్ళు మళ్ళీ వాయిదా పెట్టారు.
ఇప్పుడు వాయిదా వేసారా?
వాయిదా వేసిర్రు, కావాలని గొడవ చేసి వాయిదా వేసిర్రు. 14 నెంబర్స్ ఉన్నాం మేము, అయినా కూడా ఎలక్షన్ ఆపేసిండ్రు.
ఒక కౌన్సిలర్ తాగొచ్చి మా మీద
ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేసిండు. మా అభ్యర్థులను హింసించిండు.
నిన్న బాగా గొడవ చేశారు.
పోలీసులు సహకరించట్లేదా?
లేదండి, ఎవరు లేరు. మన ఎమ్మెల్యే మంత్రి గారు ఉన్నారు, ఎంపీ వివేక్ వంశీ గారు ఉన్నారు,
వంశీ ఎంపీ, ఎమ్మెల్యే,
ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏం స్పందించలేదు. పోలీస్ సిబ్బంది కూడా మమ్మల్ని అడ్డుకోలేదు. వాళ్ళని ఆపమని చెప్పి మేము రక్షించమని కోరుకున్నా కూడా మమ్మల్ని ఆపలేదు, వాళ్ళు రాలేదు వాళ్ళు అసలు.
ఎమ్మెల్యే, ఎంపీ కూడా ఉన్నారు అందులో, ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా ఉన్నారు అందులో.
అరాచకం చేపించిందే వాళ్ళు, కావాలని అరాచకం చేపించిందే వాళ్ళు. మా మీద దాడి
ఎన్నికలను వాయిదా చేపించారు, కామ్గా కూర్చున్నారు, వెళ్ళిపోయింది.
మెజారిటీ ఫోరం ఉన్నా, మేము ఫోరం ఉన్నా మాకు ఎలక్షన్
మరి కలెక్టర్, జిల్లా కలెక్టర్ వాళ్ళు ఉంటారుగా.
రాలేదండి. మేము చాలా ప్రయత్నించాం. 2 అవర్స్ మేము జస్టిస్ కావాలని అడిగితే కూడా పంపించలేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.